Hi friends, welcome to our channel vaasuanaparthii. మీరు సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్ వెళ్తున్నారా? అవకాశం రావట్లేదు బాధపడుతున్నారా? ఈ చిన్న ట్రిక్ పాటించండి. కంపెనీ ఆర్టిస్ట్ కింద ట్రై చేయండి. దానికోసం ఏమీ లేదండి, కొంచెం కష్టపడాలి. ఏమీ లేదండి, చూపిస్తారండి, చూద్దాం. చూడండి, ఇది కృష్ణానగర్ గడ్డ అండి, యూసఫ్ గూడ నుండి. ఒక్కసారి చూడండి, ఇటేపేమో Mangamma tiffin centre, Yousufguda check post, Jubilee Hill. ఇది పైకి అన్నపూర్ణ స్టూడియో అండి. ఓకే, వెళ్దాం పదండి పైకి. ఏమీ లేదండి, మీరు చాలా మంది జూనియర్ ఆర్టిస్ట్ వెళ్తారు, అన్న జూనియర్ ఆర్టిస్ట్ వెళ్తున్నాను, నాకు అవకాశాలు రావట్లేదు, ఏం చేయాలన్న చాలా మంది అడుగుతారు. దాని గురించి మీరు ఏం బాధపడద్దండి. కంపెనీ ఆర్టిస్ట్ ఏంటంటే సినిమాలో కొంచెం లీడ్ రోల్స్ ఉంటాయండి, డైలాగ్స్ ఇస్తారు అంతకు మించి. అందుకోసం మీకు ఈ రోజు ఈ video చేయడానికి కారణం, కంపెనీ ఆర్టిస్ట్ వెళ్తే మీకు పక్కా సక్సెస్ అవుతారండి. దానికోసం మినిమం యూనియన్ లో కార్డు తీసుకోవాలండి. కార్డు తీసుకుంటేనే మీరు సక్సెస్ అవుతారు. అది ఏంటి అనేది ఈ రోజు మీకు చెప్తాను, బాగా చూడండి. ఇదిగోండి కృష్ణానగర్ గడ్డ మీకు వచ్చే చూడండి, గడ్డ అంటారు దీన్ని, కనిపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. చూడండి, పైకి వచ్చాను, డౌన్ ఇది పైకి వచ్చింది మొత్తం. అది Jubilee road number five metro station అండి. చూడండి, మీకు చూపిస్తాను విజువల్ కనిపిస్తుంది మెట్రో స్టేషన్ అండి. అటే వెళ్ళవసరం లేదండి, అటే మేము వెళ్ళవసరం లేదు. మీరు చూడండి, ఇట్లా అన్నారు కదా, ఇలా సైడ్ వచ్చండి. ఏంటంటే ఇప్పుడు మేము తీసుకెళ్ళేది మీ దగ్గరికి అన్నపూర్ణ స్టూడియో అండి. అన్నపూర్ణ స్టూడియోకి మేము తీసుకెళ్తున్నాను ఇప్పుడు. ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది మీకు. అందుకోసం నేను అన్నపూర్ణ స్టూడియో తీసుకెళ్ళడానికి కాను. ఇటేపు రండి, స్ట్రైట్ రోడ్ ఇలా వచ్చేస్తే మీకు అన్నపూర్ణ స్టూడియో కనబడుతుంది. అన్నపూర్ణ స్టూడియో అంటే ఏంటి లేదు, అన్నపూర్ణ స్టూడియో అంటే మన బిగ్ బాస్ షూటింగ్స్ అవుతుంది. ఇక్కడ అండి సెట్ చేస్తారు, దీన్నే సెవెన్ ఏకర్స్ అంటారు. ఇక్కడే కానీ షూటింగ్ అవుతుంది. వస్తామండి చూడండి, ఇక్కడికి వచ్చేస్తే మీకు ఈజీగా అర్థమైపోద్ది. స్ట్రైట్ రోడ్ అంటే ఎవరైనా చెప్తే అన్నపూర్ణ స్టూడియో చూసుకోండి, కనిపిస్తుందా అన్నపూర్ణ స్టూడియో? మీకు బాగా చూపిస్తుంది. అన్నపూర్ణ స్టూడియో అండి, కనిపిస్తుంది అన్నపూర్ణ స్టూడియో. లోపల చూడండి, నాగేశ్వరం ఏఎన్ఆర్ లైవ్స్ చూడండి.
కనిపిస్తుందా చూడండి. ఇంకా నేను దగ్గర చూపిస్తాను చూడండి. చూడండి అన్నపూర్ణ స్టూడియో ఈ గేట్ అండి, మెయిన్ గేట్ ఇది, ఫస్ట్ గేట్ అంటారు అన్నపూర్ణ స్టూడియో. చూడండి పైన పుష్ప కట్అవుట్ కూడా ఉంది లోపల, కనిపిస్తుందా అన్నపూర్ణ అండి. మీకు జూమ్ లో చూపిస్తాను చూడండి అన్నపూర్ణ స్టూడియో. ఇక్కడ నుండి అండి ఈ కిందకి వెళ్ళిపోవాలండి, ఇంకేం లేదు, కిందకి వెళ్ళిపోవాలి. పైకి వచ్చాం కదా, జస్ట్ ఇలా కిందకి వెళ్ళిపోవాలండి, అంతేనండి, ఇంకేం లేదు. ఇక్కడ అండి బిగ్ బాస్ షూటింగ్ లోపల సెట్ లోపల ఉంటుందండి, షూటింగ్ అవుతుంది. ఆ త్రీ మంత్స్ ఎంత అవుతుందో, త్రీ మంత్స్ ఇదే అవుతుంది. Last time Pallavi Prashanth issue జరిగింది కదండి బిగ్ బాస్ లోని, ఈ గేట్ నుండి రావద్దని చెప్పాడు, ఈ గేట్ నుండి రావద్దంటే వెళ్ళాడు. తీసుకోండి, ఈ గేట్ ఈ గేట్ నుండి వెళ్ళొద్దని చెప్పానండి. ఇది gate number one, gate number two ఆ బ్యాక్ సైడ్ ఉంటుందండి. దీన్ని ఇది ఉంది కదా రోడ్డు కనబడుతుంది, ఆ రోడ్డు అవతల వైపు ఉంటుంది. ఆ గేట్ నుండి వెళ్ళిపోమంటే ఆయన ఈ గేట్ నుండి వచ్చాడు. అప్పుడు ఎంత పబ్లిక్ ఉండడం వల్ల ఈ ఇష్యూ జరిగిందండి. చూపిస్తానండి ఇప్పుడు. మీరు అడిగి మీరు అడిగారు కదా కంపెనీ ఆర్టిస్ట్ అంటే ఏంటో అడిగారు కదా, చూపిస్తానండి. ఇక్కడ కంపెనీ ఆర్టిస్ట్ ఆఫీస్ ఉంటుందండి. ఈ కంపెనీ ఆర్టిస్ట్ ఆఫీస్కి వచ్చి యూనియన్ కార్డు తీసుకోవాలండి. యూనియన్ కార్డు కాస్ట్ ఒకప్పుడు ఫైవ్ థౌజండ్ అని విన్నాను, ఇప్పుడు థర్టీ థౌజండ్ వరకు వెళ్ళిపోయిందంట కార్డు కాస్ట్. అక్కడ కార్డు తీసుకుంటే మామూలు జూనియర్ ఆర్టిస్ట్కి per day payment four hundred అండి మగవాళ్ళకి, అదే ఆడవాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ అండి. అదే మీరు కంపెనీ కార్డు తీసుకుంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి త్రీ థౌజండ్ వస్తుంది, అంటే రెండు వేల ఐదు వందలు మూడు వేల వరకు వస్తుంది. మీకు అది కూడా చూపిస్తాను చూడండి, గుర్తుపెట్టుకోండి. ఆఫీస్ మీరు ఎవ్వరు కన్ఫ్యూజ్ అవసరం లేదు, ఎవరిని అడగవసరం లేదండి. చూడండి, మనం వచ్చింది కృష్ణా గడ్డ అండి, అది ఐడియా ఉంది కదా కృష్ణా గడ్డ. అక్కడ నుండి కిందకు వస్తే అన్నపూర్ణ స్టూడియో, అన్నపూర్ణ స్టూడియో అండి. ఇంకా కింద రావాలండి. ఇలా వస్తే అప్పు కనబడుతుంది చూడండి, straight road, straight road up కనిపిస్తుంది మీకు. ఇలా వచ్చేయండి, మనం వచ్చేసాం, ఎవరిని అడగవసరం అండి. మీ వీలైనంత వరకు మీరు కంపెనీ ఆర్టిస్ట్ ట్రై చేస్తే మంచిదండి. ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అంటారు కార్డు తీసుకుంటే మంచిది, ఎందుకంటే వాడి పేమెంట్ బాగుంటుంది, ప్లస్ వాళ్ళు ఏంటంటే కంపెనీ ఆర్టిస్ట్ అంటారు, అంటే వాళ్ళకి క్యారెక్టర్ ఇస్తారండి, ఏదో ఒక క్యారెక్టర్ ఇస్తారు, పక్కా ఇస్తారండి వాళ్ళకి. అందుకోసం ఇంకేం చెప్పను.
ఇందా చెప్పాను కదండి, Annapurna studio back side gate, gate number two అని చెప్పాను కదా, అదిగోండి ఇటే అండి. ఇదిగోండి క్యారీ వ్యాన్ కూడా కనబడతాయి, కనిపిస్తాయండి బస్సులు. జూమ్ చేసి చూపిస్తాను చూడండి. సో మొత్తం చూడండి ఏ టు జెడ్ ఎన్ని షూటింగ్ తీసుకెళ్లే బస్సు అనేది బ్యాక్ సైడ్ గేట్ అండి ఇది. ఇటుండి వెనక్కి వెళ్ళిపోమని చెప్పారు, కనిపిస్తుంది. ఇటు నుండి వెనక్కి వెళ్ళిపోమని ఆ పల్లవి ప్రశాంత్ బాబు చెప్పండి. వాడు కాదని ఇది మెయిన్ అండి అని ఇట్లా వచ్చాడు. ఇట్లా వచ్చి జనాల్లో క్రౌడ్ లోకి వెళ్ళి పెద్ద ప్రాబ్లం ఇష్యూ చేశాడండి. వస్తామండి మనం, వస్తామండి యూనియన్ ఆఫీస్కి వస్తామండి, వస్తాం వస్తాం. ఇదిగోండి ఫోటో తీయలేదు బాబు, చూపిస్తాను. ఇదిగో ఇదే అండి union office, Telugu union office ఇదే అండి, జూనియర్ ఆర్టిస్ట్ యూనియన్ ఆఫీసు. ఆ ఇక్కడ ఇక్కడికి వచ్చేయండి సరిపోతుంది, తీసుకోండి. ఇక్కడికి వస్తే చాలు అండి, ఇంకేం లేదండి. ఇంకా సింపుల్ అండి, ఇంకా అంత మించి అయితే ఏం లేదు. ఆఫీస్ లోపల అయితే ఉంటుందండి, తీయకూడదు అనుకుంటున్నా, అందుకోసం చూడండి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. Telugu cine T V junior artist అండి, కనిపిస్తుంది అండి. ఇదే ఆఫీస్ అండి, మీకు కన్ఫ్యూజ్ అవసరం లేదండి. ఇదిగోండి పైకి అన్నపూర్ణ స్టూడియో అండి. ఇందాక చెప్పాను కదా మీకు, ఇందాక మీకు చెప్పాను అన్నపూర్ణ స్టూడియో అన్నారు, మళ్ళీ అంత కిందన సెవెన్ ఏకర్స్ ఇది అన్నపూర్ణ స్టూడియో. అక్కడ ఓన్లీ బిగ్ బాస్ షూటింగ్స్ అవుతుంటాయి. ఈ పైన మా టీవీలో ప్రోగ్రామ్స్ అవుతుంటాయి కానీ ఆ ప్రోగ్రామ్స్ ఈ పైన అవుతాయండి, ఇక్కడ అవుతాయి. ఈ పైన ఈ పైకి వెళ్తే అన్నపూర్ణ స్టూడియో అండి, అక్కడ షూటింగ్స్ అవుతుంటాయండి. అంతే అండి, ఇంకేమీ లేదు. ఆ పైన కిందనైతే ఇది అవుతూ ఉంటుందండి. చూసాను కదా, మళ్ళీ ఇంకొక వన్ మోర్ చూపిస్తాను చూడండి. నేను టీవీ జూనియర్ ఆర్టిస్ట్ యూనియన్ కనిపిస్తుంది, ఇదిగోండి టీవీ జూనియర్ ఆర్టిస్ట్ అండి. ఏం లేదండి, మీరు సింపుల్ అండి, ఇంకెంతకు మించి ఏం లేదండి. మీరు కష్టపడవసరం లేదు. మీకు చెప్పడం కారణం ఏంటంటే, మీకు చెప్పడం కారణం ఏం లేదండి. దీని గురించి కంపెనీ ఆర్టిస్ట్ వల్ల మీకు లాభాలు ఏంటంటే, ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇది వీళ్ళందరూ జూనియర్ ఆర్టిస్ట్ అండి, వీళ్ళందరూ అందరూ జూనియర్ ఆర్టిస్ట్ మొత్తం అందరూ అండి. ఇదిగోండి చూపిస్తాను మీకు, అంతా కాదు చూపిస్తాను. జూనియర్ ఆర్టిస్ట్ అండి, ఎంత జూనియర్ ఆర్టిస్ట్. అవునవును అవునవును ఇప్పుడు అంత జూనియర్ ఆర్టిస్ట్ అండి. మీకు ఈ కం ఇది ఆఫీస్ చూపించడానికి కారణం ఎందుకంటే, జూనియర్ ఆర్టిస్ట్ వెళ్తే ఒక రోజు నాలుగు వందలు ఇస్తారు. దానివల్ల మీ లైఫ్ గ్రోత్ ఉండదండి, ఎదుగుదల ఉండదండి. నేను చెప్తున్నా కదా, ఈ కంపెనీ ఆర్టిస్ట్ వల్ల యూనియన్ లో మెంబర్షిప్ తీసుకొని కార్డు తీసుకుంటే మీకు అమౌంట్ కూడా ఎక్కువ ఉంటుందండి. నెలకి twenty one to twenty five, ఇరవై నుండి ఇరవై ఐదు షూటింగ్ పక్కా ఉంటాయండి. ఒక రోజుకి ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఒకటే రేటు, రెండు వేల ఐదు వందలు నుండి మూడు వేలు ఇస్తారు. ప్లస్ డైలాగ్స్ ఉంటాయండి, పక్కా డైలాగ్స్ ఉంటాయండి. అందుకోసం నేను ఈ video చేయడానికి కారణం ఇంకేం లేదు, ఉంటాయి కాదు ఉన్నా అనుకుంటే ఎవరైనా అమౌంట్ ఉంటే కన్ఫర్మ్ ట్రై చేయి. నేను వాళ్ళు జూనియర్ ఆర్టిస్ట్, దానికి ఒక రూపాయి ఇవ్వట్లేదండి. నేను చెప్పాను కదండి, మనం ఒకసారి video చేసి చూపించాను. పిల్లర్ నెంబర్ పదిహేను వందల యాభై దగ్గరికి వచ్చేస్తే అక్కడ ఏజెంట్ ఉంటాడు, ఆ ఏజెంట్ అడుగుతాడు షూటింగ్కి వస్తామని అడుగుతాడు, తీసుకెళ్తానండి మేము. మీకు ఏం భయం లేదు. లేదు సీరియల్కి వెళ్తాను అనుకుంటే పదిహేను వందల నలభై ఏడుకి వస్తుంది సీరియల్ అని, దానికి ఆరు వందలు అనుకుంటా రోజు. దాని టైమింగ్స్ ఎక్కువ ఉన్నాయి సీరియల్స్కి అయితే. ఉదయం ఏడు నుండి రాత్రి తొమ్మిది వరకు మూవీస్, ఉదయం ఐదు నుండి సాయంత్రం ఏడు వరకు అండి. ఇదండి సీరియల్ టైమింగ్స్. లేదు అమౌంట్ ఉంది అనుకుంటే ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉంటుందండి యూనియన్ ఆఫీస్. ఇది చూసారు కదండి, ఏ తీసుకుంటే తీయొద్దు ఒప్పుకోరండి, ఆ రిస్క్ ట్రై చేస్తే పక్కా ఉంటుందండి. కార్డు తీసుకుంటే మాత్రం మంచి క్యారెక్టర్ పడతాయండి, డైలాగ్స్ ఉంటాయి. మెయిన్ లీడ్ క్యారెక్టర్ పక్కన ఇప్పుడు హీరో ఉన్నాడు, హీరో పక్కనే మీకు చిన్న చిన్న డైలాగ్స్ ఇస్తారు. చిన్న ఎనీ మూవీలో చిన్న డైలాగ్ అయినా ఇస్తాను పక్కన. వీలైతే అమౌంట్ ఉంటే ట్రై చేయండి, లైఫ్ త్వరగా గ్రోత్ అవుతారు, త్వరగా ఎదుగుతారండి. జూనియర్ ఆర్టిస్ట్ వెళ్తే కొన్ని వేల మంది అండి, మళ్ళా కొన్ని వేల మంది వస్తారు. వాళ్ళు ఎక్కడో నిలబెడతారు, ఎక్కడో కూర్చోమంటాడు, పరిగెత్తమంటాడు, ఏదైనా చేయమంటారండి షూటింగ్ అంత. దానివల్ల మనం పలానా మూవీలు యాక్ట్ చేసి చెప్పుకోవడం కూడా ఇది అనిపిస్తుంది. ఒక్కసారి అమౌంట్ ఉంటే ట్రై చేయండి, లేని వాడి గురించి నేను ఏమను ఉంటే మాత్రం ట్రై చేయండి ప్లీజ్. ఓకేనండి, మీకు ఈ video నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుంటానని అనుకుంటాను. ఉంటాను మరి, బాయ్.